బండ్ల కాడికి.
వాళ్ళకి పోలేదంట.
కనిపిస్తుంది చూడండి, కనిపించేది కొత్తపేట కాలనీలో ఇక్కడ వాటర్ పోవడానికి ఈ గుంత నిండిపోయింది. గుంత నిండిపోతే చుట్టుపక్కల ఉన్న ఇళ్ళల్లోకి సుమారు 2-3 అడుగుల ఎత్తులో నీళ్ళు వస్తాయి. అప్పుడు రోడ్లు వేసే సమయంలో ఇక్కడ ఒక కాలువకి, దాన్ని ఏమంటారు, ఒక పైప్ లైన్ కూడా వేయలేదు నీళ్ళు పోవడానికి. ఇక్కడ రోడ్డు ఇక్కడే ఉంది.
పోతే ఇంకా అవే ఏం చేస్తావు? అక్కడి నుంచి పైనుంచి మోటార్ పోతుంది, ఏం చేస్తావు?
బ్రో, ఇక్కడ లైట్ సీను, అది కాలువ చేసి చూపించు.
మీకు రాలేకొచ్చాను, ఆడి వరకు వచ్చినాయిగా?
వచ్చినాయి చిట్టి.
మరి కొట్టిన లక్ష్మి కిందంటే ఏం తింటావు? బర్ర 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 వచ్చాయి.
లైటింగ్ కూడా.
ఓకేనా? వీడియో తీయండి రా. మొత్తం ఎవరికో ఒక కాడ పెడదాం.
వీడియో తీసి పెట్టేసుకుంటే.
తడుస్తుంది, చెల్లు తడుస్తుంది.